Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter second year maths 2A DEMOIVRE'S థీరంలోని important questions గురించి నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. DEMOIVRE'S THEOREM నాన్న ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. If n is an integer then show that ఈ వాల్యూ మనం చూపించాలి, ఈ వాల్యూ ఈక్వల్ టు ఈ వాల్యూ అని చెప్పి. టేక్ LHS ఏమిద్రా 1 plus I whole power of 2n plus 1 minus I whole power of 2n. మీకు ఇక్కడ రెండు ఫార్ములాస్ తెలిస్తే క్వశ్చన్ చేసేయచ్చు నాన్న. DEMOIVRE'S THEOREM అంటే ఏంటి? Cos theta plus I sine theta whole power of n అంటే ఎన్ని తీసుకెళ్ళి తీటా ముందర సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోతుంది. Cos n theta plus I sine n theta, ఇది ఒక ఫార్ములా. నెక్స్ట్ ఇంకో ఫార్ములా ఏంటి? ఏ ప్లస్ ఐబి ఉందనుకోండి, అంటే కాంప్లెక్స్ నెంబర్ ఉండింది అనుకోండి, దీని పోలార్ ఫార్ములా ఎలా రాస్తాం నాన్న? R into cos theta plus I sine theta. ఇది మీకు తెలిసిందే కదా. ఆర్ అంటే ఏంటి? Here r equal to square root of a square plus b square. ఇక్కడ ఏ వాల్యూ బి వాల్యూని తీసుకుని ఆర్ వాల్యూ ఫైండ్ అవుట్ చేసి చేయాలి. ఇక్కడ 1 ప్లస్ I ఉంది, 1 ప్లస్ I, 1 plus ఐలో A value ఎంత? 1, బి వాల్యూ 1, are ఏమైంది? రూట్ 1 ప్లస్ 1 అంతేనా? A square plus b square. Root 2తో multiply చేసి రూట్ 2తో డివైడ్ చేయండి, ఏమైంది? రూట్ 2తో మల్టిప్లై చేసాం, రూట్ 2తో డివైడ్ చేసాం. 1 by root 2 plus I by root 2 whole power 2n plus same 1 minus I కూడా అంతే కదా. 1 మైనస్ I అంటే 1, a value 1, b value minus 1 అవుతుంది. 1 మైనస్ I అంటే a value 1, b value minus 1, r value square root of a square minus 1 whole square చేస్తే కూడా 1 కదా వస్తుంది. రూట్ 2తో మల్టిప్లై చేసి రూట్ 2తో డివైడ్ చేయండి. Root 2 into 1 by root 2 minus I by root 2 whole power 2n. Whole power ఏమి ఇచ్చారు? 2n ఇచ్చారు. Next root 2 into 1 by root 2 మనం ఎట్లా రాయాలి? DEMOIVRE'S THEOREM first cos theta plus I దగ్గర సైన్ రాయాలి, cos theta plus I sine తీటాలో రాయాలి. ఫస్ట్ 1 బై రూట్ 2 కాస్లో చెప్పండి ఎక్కడ వస్తుందో. Cos pi by 4 plus I sine 1 by root సైన్లో ఎక్కడ వస్తుంది? Sine pi by 4 whole power 2n plus root 2 into same ఇక్కడ minus root 2 into same ఇక్కడ ఇదంతా రాసి ఇక్కడ మైనస్ పెట్టేయండి సరిపోయింది. Cos pi by 4 minus I sine pi by 4.
నెక్స్ట్ రూట్ టూని సాల్వ్ చేయండి నాన్న. రూట్ టూని సాల్వ్ చేస్తే root two whole power of 2n ఏమైంది? రూట్ టూ అంటే 2 power of 1/2 అని కదా meaning, whole power of 2n. ఇక్కడ డినామినేటర్లో 2, ఇక్కడ న్యూమరేటర్లో 2 క్యాన్సిల్ అయిపోతే 2 పవర్ ఆఫ్ ఎన్ వస్తుంది. Root two whole power of 2n value ఎంత? 2 power of n. Next step ఇది రాయండి. 2 power of n into cos pi by 4 plus I sine pi by 4 whole power of 2n plus root two whole power of 2n value ఎంత వచ్చిందన్న ఇంతకుముందు? 2 power of n into cos pi by 4 minus I sine pi by 4, ఇది whole power of n whole power 2n. Next DEMOIVRE's theorem apply చేయండి. ఇక్కడ ఫస్ట్ రూట్ టూని సాల్వ్ చేసినాక మళ్ళీ DEMOIVRE's theorem apply చేయాలి. DEMOIVRE's theorem apply చేస్తే ఏమైంది? Next step 2 power of n into cos 2n pi by 4. ఈ ఎన్ని తీసుకెళ్ళి తీటా మీద సబ్స్టిట్యూట్ చేయాలి. 2n pi by 4 plus I sine 2n pi by 4 plus 2 power of n into cos 2n pi by 4 minus I sine 2n pi by 4. 2 1 జర్ 2 2 జర్ 2 1 జర్ 2 2 జర్ 2 1 జర్ 2 2 జర్ 2 1 జర్ 2 2 జర్. ఇప్పుడు ఈ రెండిట్లో నుంచి ఏం కామన్ తీసినా? 2 పవర్ ఆఫ్ ఎన్ కామన్ తీసే 2 టర్మ్స్లో నుంచి 2 పవర్ ఆఫ్ ఎన్ కామన్ తీస్తే ఇంకేం మిగిలిందో చూడండి. Cos n pi by 2 plus I sine n pi by 2 sine n pi by 2 plus 2 power of n common వచ్చింది, ఇంకేం మిగులుతుంది? ఇది మిగులుతుంది. Cos n pi by 2 minus I sine n pi by 2 minus I sine n pi by 2 plus I sine n pi by 2 cancel. ఇంకేం మిగిలిందిరా? 2 పవర్ ఆఫ్ ఎన్ ఇంటూ రెండు కాసులు మిగిలినాయి, cos plus cos 2 cos n pi by 2. A power of m into a power of n ఏమైంది? A power m plus n రాయచ్చా? 2 power of n plus 1 into cos n pi by 2. ఇదే కదా RHS. Therefore LHS equal to RHS రాసేయండి. సాల్వ్ చేయమనింది అదే కదా.
ఫస్ట్ క్వశ్చన్లో second one, if n is a positive integer then show that ఈ వాల్యూ ఈక్వల్ టు వాల్యూని చూపించాలి. Take LHS 1 plus I whole power of n. ఇంతకుముందే చెప్పాను కదా నాన్న, 1 ప్లస్ I అంటే ఏం చేయాలి? రూట్ 2తో మల్టిప్లై చేసి రూట్ 2తో డివైడ్ చేయాలి. 1 by root 2 plus I by root 2. ఇక్కడ పవర్లో ఏమి ఇచ్చారు? ఎన్ ఇచ్చారు. ఇంతకుముందు క్వశ్చన్లో 2n ఇచ్చారు. Plus root 2 into 1 by root 2 minus I by root 2 whole power of n. Whole power of n అంటే రూట్ 2 కూడా ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి? Root 2 into 1 by root 2 కాసులో ఎక్కడ వస్తుంది? Cos pi by 4 plus I sine pi by 4 whole power n plus root 2 into cos pi by 4 minus I sine pi by 4 whole power n. Next step root 2ని solve చేయండి. Root 2 whole power of n అంటే ఏమైంది నాన్న? చూడండి, root 2 whole power of n. Root 2ని ఏం రాయొచ్చు? 2 పవర్ ఆఫ్ 1 by 2 రాయొచ్చు. Whole power of n. 2 power of n 1 jar n కదా, n by 2. 2 power of n by 2 అవుతుంది. Root 2 whole power of n value ఎంత? 2 power n by 2. Root 2 whole power of n plus ఏం రాయొచ్చు? 2 power of n by 2 into, ఇది కూడా అప్లై చేయాలి కదా, a into b whole power of n అంటే a power of n into b power of n ఇలా రాయాలి కదా. ఇది ఏ ఇది బి అనుకుంటే a power of n into b power of n ఏమైందమ్మా ఇది? Cos pi by 4 plus I sine pi by 4 whole power of n plus root 2 whole power of n అంటే ఎంత? 2 పవర్ n by 2 వచ్చింది. Next cos pi by 4 minus I sine pi by 4 whole power of n. ఇప్పుడు ఈ రెండు నెక్స్ట్ స్టెప్ ఏంటి? DEMOIVRE's THEOREM apply చేయాలి. 2 power of n by 2 into cos theta plus I sine theta whole power of n అంటే ఎన్ తీసుకెళ్ళి తీటా ముందర సబ్స్టిట్యూట్ చేయాలి కదా. Cos n pi by 4 plus I sine n pi by 4 plus 2 power of n by 2 into cos n pi by 4 cos n pi by 4 minus I sine n pi by 4. ఇప్పుడు ఈ టూ టర్మ్స్లో ఏం కామన్గా ఉంది నాన్న? 2 power of n by 2 common ఉందా? నెక్స్ట్ కామన్ తీయండి. 2 power of n by 2 common తీస్తే ఏమైంది? Cos n pi by 4 plus I sine n pi by 4 plus 2 power of n by 2 common వచ్చేసి ఇంకేం మిగిలింది? Cos n pi by 4 minus I sine n pi by 4 Plus I sine n pi by 4 minus I sine n pi by 4 cancel. 2 power of n by 2 into కాస్లు ఎన్ని ఉన్నాయి? 2 cos n pi by 4. A power of m into a power of n, a power m plus n, అంతేనా? 2 power of n by 2 into 2 ఏమైంది? 2 power of n by 2 plus 1. LCM తీస్తే 2 power of n plus 2 by 2 ఇలా రాసుకోవచ్చు కదా. ఇది a power of m into a power of n ఏమైంది? A power m plus n into cos n pi by 4. LCM తిన్నానా? 2 power of n plus 2 ones are 2 by 2 into cos n pi by 4. That is RHS. LHS equal to RHS. If n is an integer, then show that ఈ వాల్యూ ఈక్వల్ టు ఈ వాల్యూ అని చూపించమన్నారు. ఈ క్వశ్చన్ రావాలి అంటే మీకు ఈ రెండు ఫార్ములాస్ తెలిసి ఉండాలి నాన్న. 1 ప్లస్ కాస్ తీటా అంటే ఫార్ములా ఏంటి? 2 cos square theta by 2. ఇక్కడ 1 ఉంది కాబట్టి ఇక్కడ హాఫ్లో రాయాలి యాంగిల్. సైన్ తీటా అంటే ఏంటి? 2 sine theta by 2 cos theta by 2. Next question కూడా ఇది ఇంపార్టెంట్. 1 ప్లస్ కాస్ తీటా ప్లస్లో 2 ప్లస్ ఉన్నప్పుడు కాస్ వస్తుంది, ఒకవేళ ఇక్కడ మైనస్ వచ్చింది అనుకో సైన్లో వస్తుంది, 2 sine square theta by 2 అని. ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి కాస్లో రాయాలి, 2 cos square theta by 2. Sine theta అంటే ఏంటి? 2 sine theta by 2 cos theta by 2. ఇక్కడ ఒకవేళ 2 ఉంటే సైన్ 2 తీటా అంటే 2 సైన్ తీటా కాస్ తీటా. చూడు ఇక్కడ 2 ఉన్నప్పుడు 2 సైన్ తీటా ముందర 1 వస్తుంది, హాఫ్ చేస్తామన్నమాట. ఇప్పుడు చెప్పండి 1 ప్లస్ కాస్ తీటా ప్లేస్లో ఏం రాయొచ్చు నాన్న? 2 cos square theta by 2 రాయొచ్చా? ఈ ఫార్ములా వస్తే తప్ప ఈ క్వశ్చన్ మనము చెయ్యలేము, ఈ ఫార్ములా కంపల్సరీ నేర్చుకోవాలి. ప్లస్ సైన్ తీటా ప్లేస్లో ఏం రాయొచ్చు? 2 sine theta by 2 cos theta by 2. 2 sine theta by 2 into cos theta by 2 whole power of n. Same ఇదే ప్లస్ దగ్గర మైనస్ పెట్టి రాసేయండి ఇటు సైడ్. 1 ప్లస్ కాస్ తీటా అంటే ఏంటి? 2 cos square theta by 2 minus I 2 into sine theta by 2 cos theta by 2 whole power n. Next ఈ రెండిట్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి? కామన్ టర్మ్ ఏమన్నా ఉందా చూడండి. ఇక్కడ కాస్ ఉంది, ఇక్కడ కాస్ ఉంది, 2 ఉంది, 2 ఉంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి? 2 cos theta by 2 common.
ఇంకేం మిగులుతుందన్న? ఇక్కడ 2 బయట వచ్చింది, రెండు కాసులు ఉంటే ఒక కాసు బయట వచ్చింది, ఇంకొక కాసు ఉంటుంది కదా, cos theta by 2 plus 2 వచ్చేసింది, కాస్ వచ్చేసింది, ఇంకేం మిగిలింది? I sine theta by 2 మిగులుతుంది. I sine theta by 2 ఇదంతా హోల్ పవర్ ఆఫ్ ఎన్ఏ కదా value, whole power n. Same ఇదే వాల్యూ రాసి ఇక్కడ మైనస్ పెట్టి రాసేయండి. 2 into cos theta by 2 common తీస్తే cos theta by 2 minus I sine theta by 2 whole power n. Next step ABC whole power of n అంటే a power of n b power of n into c power of n అంతేనా? 2 power of n into cos power పవర్లో రాయాలి, theta by 2 into cos theta by 2 plus I sine theta by 2 whole power n. Next 2 power of n cos power పవర్లో రాయాలి, తీటా బై 2 ఇక్కడ రాయకూడదు తీటా ముందర, into cos theta by 2 minus I sine theta by 2 whole power n. Next step ఏంట్రా? DEMOIVRE's THEOREM apply చేయాలి. చేయండి DeMoivre's theorem apply. Cos theta plus I sine theta whole power of n అంటే ఎన్ని తీసుకెళ్ళి తీటా ముందర సబ్స్టిట్యూట్ చేయండి, ఏమైద్దో 2 power of n into cos power n theta by 2 into cos n theta by 2. చూడండి ఇక్కడ పవర్లో ఉంది ఎన్, ఇక్కడ తీటా ముందర ఉంది, plus I sine theta by 2, I sine n theta by 2 plus 2 power of n into cos power n theta by 2. Next DeMoivre's theorem apply చేస్తే cos n theta by 2 minus I sine n theta by 2. ఇప్పుడు ఈ టూ టర్మ్స్లో ఏం కామన్ ఉందో చూడండి, కామన్ ఈ రెండు కామన్, ఈ టర్మ్స్ కామన్ వస్తే ఇంకేం మిగులుతుంది? ఇది ప్లస్ ఈ బ్రాకెట్లో ఉండే వాల్యూసే కదా. 2 power of n into cos power n theta by 2 into cos n theta by 2 plus I sine n theta by 2 plus cos n theta by 2 minus I sine n theta by 2 plus I sine theta by 2 plus minus I sine n theta by 2 cancel. 2 power of n into cos power n theta by 2 into ఈ కాస్లు ఎన్ని ఉన్నాయన్నా 2 కదా, 2 into cos n theta by 2. A power of m into a power of n ఏమైంది? A power m plus n into ఇంకేం మిగిలినాయి రాసేయండి, cos power n theta by 2 into cos n theta by 2, that is RHS.
ఆ ఫార్ములా రాకుండా మనం ఏమీ చేయలేం నాన్న. ఈ question compulsory 1 plus cos theta అంటే 2 cos square theta by 2, sine theta అంటే 2 sine theta by 2, cos theta by 2. Already మనం ట్రిగ్నామెట్రీ నేర్చుకున్నాం కాబట్టి ఈ ఫార్ములాస్ మీకు తెలిసే ఉంటాయి. ఆ ఫార్ములా లేకుండా ఈ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కూడా చేయలేం. Third one, show that one value of 1 plus sin pi by 8 plus I cos pi by 8 by 1 plus sin pi by 8 minus I cos pi by 8 whole power of 8 by 3 is -1 అని చూపించాలి. చూడండి నాన్న, టేక్ ఈ వాల్యూ తీసుకోండి. మీకు ఫార్ములా తెలుసా? కాస్ ఆఫ్ 90 మైనస్ తీటా ఏమైంది మా? 90 మైనస్ తీటా సైన్ తీటా అవుతుంది కదా. Cos 90 minus theta sine theta. Next sine 90 minus theta ఏమైంది? కాస్ తీటా అవుతుంది. 90 ఉన్నప్పుడు సైన్ ఏంగా మారుతుంది? కాస్గా మారుతుంది. కాస్ 90 ఉన్నప్పుడు కాస్ ఏంగా మారుతుంది? సైన్గా మారుతుంది. ఇప్పుడు సైన్ తీటాని ఏం రాయొచ్చు? కాస్ 90 మైనస్ ఇక్కడ తీటా వాల్యూ ఏంటి? Pi by 2. ఈ సైన్ పై బై 8 ప్లేస్లో cos pi by 2 minus pi by 8 రాయొచ్చా? మనము 1 ఐ ముందర కాస్ ఉండకూడదు, ఐ దగ్గర ఏముండాలి? సైన్ ఉండాలి. అప్పుడే మనం DEMOIVRE'S THEOREM apply చేయగలుగుతాం. కాబట్టి ఇది మార్చాలి. 1 ప్లస్ కాస్ పై బై 8ని సైన్ పై బై 8ని cos pi by 2 minus pi by 8 రాయొచ్చు కదా. Next plus I cos pi by 8ని sine pi by 2 minus pi by 8గా రాయొచ్చు. బై డినామినేటర్లో ఇక్కడ ఐ ముందర మైనస్ పెట్టి రాసేయండి. 1 plus cos pi by 2 minus pi by 8, sine pi by 8 ప్లేస్లో cos pi by 2 minus pi by 8 పెట్టాం. Next minus I sine pi by 2 minus pi by 8. First pi by 2 minus pi by 8 value ఏమవుద్దో చూడండి. ఈ స్టెప్ తెలియకుండా ఈ క్వశ్చన్ అయితే చేయలేం. ఫస్ట్ ఈ స్టెప్పే దీనికి important. Pi by 2 minus pi by 8 ఏమైందిరా? Pi by 2 minus pi by 8 LCM ఎంత? 2 8కి 2 1 జా 2 4 జా 2 1 జా 2 2 జా 2 1 జా 2 2 జా 4 4 2 జా 8. ఇక్కడ 2 ఉంది, 2ని క్లోజ్ చేస్తే 2 2 జా 4, 4 into pi minus pi. 4 పైల నుంచి పై పోతే ఎంత? 3 pi by 8. Pi by 2 minus pi by 8 ప్లేస్లో ఏం రాయాలి? మొత్తానికి 3 పై బై 8 రాయాలి. వన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? దీన్ని సాల్వ్ చేస్తే ఈ బ్రాకెట్లో cos pi by 2 minus pi by 8 value ఎంత? 3 pi by 8 plus I sine 3 pi by 8 by 1 plus cos 3 pi by 8 minus I sine 3 pi by 8 whole power 8 by 3.
ఇప్పుడు చూడండి ఇది ఎలాగ ఉంది, 1 plus cos theta sine theta. ఇంతకు ముందు క్వశ్చన్లో కూడా చెప్పినాను, 1 ప్లస్ కాస్ తీటా అంటే ఏం రాయొచ్చు, 2 cos square theta by 2 రాయొచ్చు, అంతేనా? సైన్ తీటా అంటే 2 sine theta by 2 cos theta by 2. ఇప్పుడు 1 ప్లస్ కాస్ తీటాని ఏం రాయొచ్చు నాన్న, 2 cos square theta by 2. Already theta 8 denominator 8 ఉంది, బై 2 చేస్తే ఏమైంది, 2 8 2 జా 16 అవుతుంది, 3 pi by 16 plus I 2 sine 3 pi by 16 cos 3 pi by 16. Sine theta అంటే 2 sine theta by 2 cos theta by 2 కదా, బై 2 అంటే ఆల్రెడీ డినామినేటర్లో 8 ఉంది, ఇంకో 2 వస్తుంది కదా, 8 2 జా 16 అవుతుంది. సేమ్ ఇదే వాల్యూ రాసి ఐ ముందర మైనస్ పెట్టి రాసేయండి డినామినేటర్లో. 2 cos square 3 pi by 16 minus I 2 sine 3 pi by 16 cos 3 pi by 16 whole power 8 by 3. ఇప్పుడు న్యూమరేటర్లో ఏం కామన్ ఉంది, 2 కాస్ 2 కాస్ కామన్ ఉంది కాబట్టి 2 cos 3 pi by 16 common వస్తే ఇంకేం మిగిలింది నాన్న, ఈ టర్మ్లో 2 వచ్చేసింది, రెండు కాసుల్లో ఒక కాసు బయట వచ్చింది, ఇంకేముంటుంది కాస్ 3 pi by 16 ఉంటుంది, plus I 2 cos common వచ్చేస్తే sine 3 pi by 16, sine 3 pi by 16 by డినామినేటర్లో 2 cos 3 pi by 16, same I ముందర మైనస్ పెట్టి రాసేయడం ఇది, cos 3 pi by 16 minus I sine 3 pi by 16 whole power 8 by 3. 2 2 cos 3 pi by 16 cancel, ఇంకేం మిగిలింది నాన్న, మిగిలింది రాయండి, cos 3 pi by 16 plus I sine 3 pi by 16 by cos 3 pi by 16 minus I sine 3 pi by 16 whole power 8 by 3. DEMOIVRE's theorem apply చేయండి నాన్న న్యూమరేటర్కి డినామినేటర్కి. Cos 8 by 3 into theta ముందర పెట్టాలి కాబట్టి 8 by 3 into 3 pi by 16 plus I sine 8 by 3 into 3 pi by 16, theta అనేది 3 pi by 16 కాబట్టి బై డినామినేటర్ కూడా DEMOIVRE'S THEOREM apply చేస్తే ఏమైంది? Cos 8 by 3 into 3 pi by 16 minus I sine 8 by 3 into 3 pi by 16. ఏమేం క్యాన్సిల్ అవుతాయి చూడండి. 3 3 cancel, 8 1 జర్ 8 2 జర్, 3 3 cancel, 8 1 జర్ 8 2 జర్, 8 1 జర్ 8 2 జర్, 3 3 cancel, 8 1 జర్ 8 2 జర్. మిగిలింది రాయండి మా. ఏం మిగిలింది? Cos pi by 2 plus I sine pi by 2 by cos pi by 2 minus I sine pi by 2. Cos pi by 2 value ఎంత? 0 plus I sine pi by 2 value I into 1 I by 0 minus I. ఏమైంది ఇది? I by minus I. I I cancel అయిపోతే -1. ఇదే కదా ఆర్హెచ్ అంటే ప్రూవ్ చేయమనింది. ఈ వాల్యూ ఈక్వల్ టు -1 అని చూపిమన్నాడు, అంతేనా? మనకి క్వశ్చన్కి ఇంపార్టెంట్ మెయిన్ ఏంటి? ఈ సైన్ని కాస్లోకి మార్చుకోవాలి, కాస్ని సైన్లోకి మార్చుకోవాలి. ఇంకా ఇది సాల్వ్ అయ్యే కదా ప్రాబ్లము. ఈ బ్రాకెట్ని సాల్వ్ చేస్తాం. 1 ప్లస్ కాస్ తీటా అంటే 2 cos square theta by 2, sine theta అంటే 2 sine theta by 2. Next DEMOIVRE'S theorem common తీసి DEMOIVRE'S THEOREM apply చేస్తాం. ఇదంతా నార్మల్ ప్రొసీజరే, ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇది లేకుండా ఈ క్వశ్చన్ చేయలేం. Fourth one, if alpha beta are the roots of this equation, then for any n belongs to N, show that ఈ వాల్యూ ఈక్వల్ టు ఈ వాల్యూ అని చూపించాలి. గివెన్ ఏమి ఇచ్చారు నాన్న? క్వాడ్రాటిక్ ఈక్వేషన్ తీసుకోండి. X square minus 2x plus 4 equal to 0. Alpha beta అనేటివి ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ యొక్క రూట్స్ అంట. ఇప్పుడు ఇక్కడ here A equal to ఎంత? 1, b equal to -2, c equal to 4. Quadratic equation ఏ ఫామ్లో ఉంటే ax square plus bx plus c equal to 0. మనకు ఇది డైరెక్ట్గా ఫ్యాక్టర్స్ రావు కాబట్టి ఫార్ములా ఏంటన్నా x equal to minus b plus or minus minus b plus or minus square root of b square minus 4ac by 2a. Minus b అంటే ఏంటి? Minus of minus plus 2 plus or minus square root of b square minus 2 whole square ఎంత? 4 minus 4ac by 2 into a 2. 2 into 1 ఏమైంది? 2 అవుతుంది. 2 plus or minus square root of 4 minus 16 by 2. 4 minus 16 ఎంతనా? 2 plus or minus minus 12.
by 2. 12 ఏం రాయొచ్చు? 4 3 జా రాయొచ్చా? 2 ప్లస్ are minus, ఆ మైనస్ బదులు I square రాయొచ్చు, into 4 into 3 by 2. I square బయట వస్తే ఒక ఐ వస్తుంది. 2 plus or minus root 4 అంటే 2 I root 3 by 2. న్యూమరేటర్లో 2ని కామన్ తీయండి. 2ని కామన్ తీస్తే 2 1 జర్, 2ని కామన్ తీస్తే ఇంకేం మిగులుతుంది ఇక్కడ? I root 3 by 2. 2 2 cancel, plus or minus కదా, ఏమైందమ్మా? 1 plus or minus I root 3. మనకేమిచ్చారన్నా alpha beta are the roots of quadratic equation వచ్చారు కదా. ఒక రూట్ని ప్లస్ని ఆల్ఫా అనుకోండి, మైనస్ వచ్చేదాన్ని బీటా అనుకోండి. ఎల్హెచ్ఎస్ ఏమిచ్చారు? Alpha power of n plus beta power of n. Alpha అంటే ఏంటి? 1 plus I root 3 whole power of n plus beta power of n అంటే 1 minus I root 3 whole power of n. మనకి ఇక్కడ ఏ ప్లస్ ఐబీ ఫామ్లో ఏముంది? 1 plus I root 3. A equal to 1, b equal to root 3. R value ఏమైందిరా? R equal to square root of a square plus b square. స్క్వేర్కి root cancel అయిపోయి 3 వస్తుంది. రూట్ 3 ప్లస్ 1 ఎంత? రూట్ 4. రూట్ 4 అంటే 2. 2తో మల్టిప్లై చేసి 2తో డివైడ్ చేయండి, ఏమైద్దో? 2 into 1 by 2 plus I root 3 by 2 whole power n plus same ఇదే రాసి మైనస్ పెట్టండి ఐ ముందర, ఏమైద్దో? 2 into 1 by 2 minus I root 3 by 2 whole power n. Next AB whole power of n అంటే ఏం? First next cos plus I సైన్లో రాయాలి. 2 ఇంటూ 1 బై 2 కాస్లో ఎక్కడ వస్తుంది? కాస్ 60. కాస్ 60ని ఎలా రాస్తాం? Pi by 3 plus I sine 60. Root 3 by 2 సైన్లో ఎక్కడ వస్తుంది? సైన్ 60 దగ్గర, whole power of n plus 2 into cos pi by 3 minus I sine pi by 3 whole power n. A into b whole power of n అంటే a power of n into b power of n రాస్తాం కదా. 2 power of n into cos pi by 3 plus I sine pi by 3 whole power of n plus 2 power of n into cos pi by 3 minus I sine pi by 3 whole power of n. Next DEMOIVRE's theorem apply చేయండి అన్న దీనికి. Cos theta plus I sine theta whole power of n అంటే cos n theta plus I sine n theta. 2 power of n into cos n pi by 3 plus I sine n pi by 3.
Plus 2 power of n into DEMOIVRE's theorem దీనికి అప్లై చేస్తే ఏమైంది? Cos n pi by 3 minus I sine n pi by 3. 2 power of n 2 టర్మ్స్లో common తీసేయండి మా, ఏమైంది? Cos n pi by 3 plus I sine n pi by 3, I sine n pi by 3 plus 2 power of n common వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఈ వాల్యూ మిగులుతుంది. Cos n pi by 3 minus I sine n pi by 3 plus I sine n pi by 3 minus I sine n pi by 3 cancel, 2 power of n into 2 cos n pi by 3 మిగులుతుంది. అంతే కదా, రెండు కాసులే కదా ఉంటుంది. A power of m into a power of n, a power m plus n into cos n pi by 3. ఇదే కదా చూపించమనింది, that is RHS. మనము క్వాడ్రాటిక్ ఈక్వేషన్ యొక్క రూట్స్ ఫైండ్ అవుట్ చేసి ఒక రూట్ని ఆల్ఫా ఒక రూట్ని బీటా అనుకొని మామూలు ప్రొసీజర్ చేయడమే.